నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
మా గురువర్యులు తుని నియోజకవర్గ ముద్దుబిడ్డ అని అందంగా పిలుచుకునే మా యనమల రామకృష్ణుడి గారి మీద ఒక అర్థం పర్థం లేకుండా వచ్చేసి ఏదో కాపుకులం పేరుతో వచ్చి ఇక్కడ రాజకీయాలతో 2014లో షార్ట్కట్లో గెలిచేసి చదువు సంధ్య లేకుండా రాజకీయాలు ఏలేద్దామని వచ్చేసి తర్వాత 2019లో ఏదో గాలిలో గెలిచేసి ఓ మినిస్టర్ తీసేసుకొని ఏ పని కూడా చేయకుండా, ఏమి ఒక డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఏమీ లేకుండా అడ్డదిడ్డంగా ముందుకెళ్ళిపోతున్నటువంటి దాడిశెట్టి రాజా గారు ఈరోజు మహానాడులో జరిగినటువంటి మా సొంత పార్టీ తీర్మానాల యొక్క కార్యక్రమాలలో ఆయనకి ఈ జిల్లాలో ఎవరూ లేరు, వైఎస్ఆర్ పార్టీకి దిక్కు, ఇంకేదో పొద్దున 10 గంటల దాకా పడుకునే వ్యక్తి, అప్పుడు నుండే మన ప్రెస్ వాళ్ళు కూడా వస్తారనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పదవికి ఈరోజు ఆ పదవికి ఎంతో కొంత న్యాయం చేయాలని, ఏదో విధంగా మాట్లాడాలని, ఆయన జరుగుతున్నటువంటి ఈ జిల్లా అధ్యక్షుడికి ఏదైతే ఉన్న బాధ్యతలు మనం ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి మీద కానీ, జిల్లాలో జరుగుతున్నటువంటి అభివృద్ధుల మీద కానీ, నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధులను కానీ మనం ఏమీ ఎలాగా అడ్డుకట్టు వేయలేము. దీన్ని ఏదో విధంగా మన మీద జరుగుతున్నటువంటి ఎంక్వైరీల మీద, పోలవరం ప్రాజెక్టు వారి జరుగుతున్నటువంటి ఎంక్వైరీ మీద, అలాగే పత్రికా సోదరుడు ఖాతా సత్యనారాయణ గారు మర్డర్ కేసు మీద ఏదో కదిలికొచ్చి మన రాష్ట్ర ప్రభుత్వం వారు ఒక సిట్టు ఏర్పాటు చేయడం, ఆ సిట్టు ద్వారా జిల్లాకు చెందినటువంటి న్యాయవాదిని నియమించడం, ఈ కేసు మీద కదిలికి వచ్చే టైంకి దీన్ని ఎలా డైవర్ట్ చేయాలి, దీన్ని ఏదోలాగా యనమల రామకృష్ణ గారు 170 కోట్లు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారు, ఈ అభివృద్ధిని ఎలా ఆపాలి, ఈ ప్రజలందరి దృష్టి ఎలా మలచాలి అనే విధంగా ఆయన ఈ సబ్జెక్ట్ని తీసుకురావడం, మేమందరం కూడా మా యూత్ ఎంతమంది కూడా నిదర్శనమైన దిశానిర్దేశం చేస్తున్నటువంటి రామకృష్ణ గారిని అనడం వల్ల మేమందరం కూడా దీన్ని ఖండించాలనే ఉద్దేశంతో ఈరోజు పార్టీ ఆఫీసులో పెట్టడం. అదేవిధంగా మా రాపాక గ్రామానికి అతి దగ్గరలో ఉన్నటువంటి దొండవాక పంచాయతీ శివారు గ్రామం అయినటువంటి బిఎస్పేట అనే గ్రామంలో అభివృద్ధి గురించి మీరు చెప్పినట్టు మాటల గురించి ఈ రోజు మాట్లాడాలని కూడా మేము రావడం జరిగింది. ఆ అభివృద్ధి అంటే మీరు R&B మినిస్టర్గా వచ్చి, ఆ R&B మినిస్టర్గా వచ్చినటువంటి వారు మీరు ఆ రోడ్డుకి ఆ ఊర్లో రోడ్డు శాంక్షన్ చేయడం, ఆ శాంక్షన్లో మీరు రాజుపాలెం చెందినటువంటి కాంట్రాక్టర్ని 10 లక్షలు మీ వెనకాల ఉన్న వాళ్ళు డిమాండ్ చేయడం, డిమాండ్ చేస్తే మేము ఇవ్వలేమని ఆ వెహికల్స్ అక్కడ ఉన్న పనిముట్లన్నీ వదిలేసిపోవడం, ఆ రోడ్డు అతిగతి లేకుండా పోతే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే దానికి 45 లక్షల రూపాయలు నిధులు ఇచ్చి ఈ రోజు దాన్ని తక్షణమే సిమెంట్ రోడ్డు సుమారు 750 మీటర్ల రోడ్డు వేయించిన ఘనత మా యనమల రామకృష్ణ గారి దాన్ని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా చెప్తున్నాం. అందుకే ఈ విధంగా మేమేమని చెప్తున్నాం అంటే మా రామకృష్ణ గారిని కానీ మా ఎమ్మెల్యే గారిని కానీ మిమ్మల్ని మీరు సంబోధించినట్టు గతంలో మీరు చెప్పుతో కొడతాం అన్నారు, లేకపోతే ఏ చేస్తాం అన్నారు, వాడు వీడు అని మీరు అన్నారు. మేము మిమ్మల్ని పెద్ద మనసుతో కూడా ఏ మాట కూడా ఎక్కడ కూడా మీరు చేయనటువంటి అభివృద్ధి గురించి, మేము చేసినటువంటి అభివృద్ధి గురిండే ఈ తీర్మానాల్లో మాట్లాడారు మా పెద్దలు రామకృష్ణ గారు. కనుక ఇకపైన సరే మీరున్న పార్టీ డెవలప్మెంట్ మీద మాట్లాడాలి తప్ప వేరే ఉద్దేశంతో మాట్లాడితే తుని నియోజకవర్గ తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా మేము తగిన గుణపాఠం చెప్తారని కూడా తెలియజేసుకుంటున్నాం.